Audio Jungle.
Sharmila సునీతారెడ్డిలు ఇద్దరూ కూడా నిన్న ఇడుపులపాయ రాజశేఖర రెడ్డి గారి సమాధిని సందర్శించి ప్రార్థనలు చేసి, మరి వాళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద పరోక్షంగా యుద్ధం ప్రకటించారని, ఏదైతే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా వాళ్ళు వాళ్ళిద్దరు కలిసి కూడా ఒకరు పులివెందుల నుంచి మరొకరు కడప నుంచి పోటీ చేస్తున్నారని చెప్పేసి వివేకానంద రెడ్డి హత్యని ప్రధాన అంశంగా తీసుకొని ఎన్నికల పోటీలోకి నిలబడుతున్నారని చెప్పేసి ప్రచారం చేశాయి. కానీ ఇది chandrababu నాయుడు వాళ్ళిద్దరినీ జగన్మోహన్ రెడ్డి గారి మీదకి అస్త్రాలుగా ఉపయోగించారనే దానికి పనికొస్తుంది తప్ప అది రాజకీయ అంశంగా ఈ రోజున పనికొ పనికొస్తుంది అని నేను భావించట్లా. ఎందుకంటే chandrababu నాయుడు ఇంట్లో వాళ్ళని తనలాంటి ఒక రాజకీయ శక్తిని ఢీకొనటానికి ఇంట్లో వాళ్ళని అస్త్రాలుగా వాడుకుంటున్నారనే దానికి పనికొచ్చి పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారికి సానుభూతి తెచ్చిపెడుతుంది తప్ప, ఎందుకంటే అది ముగిసిన అంశం. ఏదైతే chandrababu నాయుడు గారు ఆశించి వివేకానంద రెడ్డి హత్య జగనే చేశాడు, జగనే చేయించాడు, చేశాడు చేశాడు అని చెప్పేసి ఎన్నికల ప్రచారం చే లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చేసినప్పటికీ కూడా ప్రజలు పట్టించుకోకుండా ఆ కడప ప్రాంతంలో కూడా మొత్తానికి పదికి పది స్థానాలను జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వటం జరిగింది. అంటే ఒకసారి నిర్ణయం అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్నే పట్టుకొని వేలాడబడుతూ దాని మీదే చేస్తూ ఉంటే ఇప్పుడు పరోక్షంగా అసలు ఆ హత్య వెనకాల సునీతారెడ్డి, సునీతారెడ్డి భర్త అయినటువంటి నర్రెడ్డి రాజశేఖర రెడ్డిలు కూడా ఉన్నారేమో విచారణ జరగాలని చెప్పేసి కొత్తగా కోర్టుకు వేయటం జరిగింది. కోర్టులో ఆ అంశం మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. ఈ ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆ అంశాన్ని ప్రధానంగా చేసుకొని వెళితే వీళ్ళకి నష్టమే తప్ప లాభమే ఉండదు. రాబోయేటటువంటి ఎన్నికలు ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు అమలు చేసినటువంటి నవరత్నాలు ప్రజలకి ఏ విధంగా అందాయి, లేదా chandrababu నాయుడు అంతకుమించి నేను ఇస్తాను, ముందేమో శ్రీలంక అయిపోద్ది, ఉగాండా అయిపోద్ది అని చెప్పాడు, ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారిని మించి నేను ఇస్తాను అంటున్నాడు. ఈ రెంటి మధ్య ఎన్నికల పోరాటం జరుగుతుంది తప్ప, ఈ అంశాలను ప్రధానంగా జరుగుతుంది తప్ప ఈ హత్య అనే దాన్ని అంశంగా తీసుకోరు ప్రజలు అనేది నా అభిప్రాయం.